అక్కడికి వచ్చాక ఏ ఏ టూర్స్ వెళ్ళవచ్చు అని అడుగుతున్నారు సంగారెడ్డి నుండి సంతోష్ గారు.
తూర్పాటి సంతోష్ గారు అడుగుతున్నారా? మీ పిల్లల్ని తీసుకొని నువ్వు ఆడ ఏ టూర్కైనా వెళ్ళొచ్చు. ఆంధ్రప్రదేశ్లో నంబర్ 1 టూరిస్ట్ ప్లేస్ ఏది అని అంటే అది విశాఖపట్నమే. విశాఖపట్నంలో ఉదయం నువ్వు ఎర్లీ మార్నింగ్ దిగితే బీచ్కి వెళ్ళి రావచ్చు. అలాగే మన సభలు జెండా ఎత్తినప్పటి నుంచి దయచేసి ఎటు ప్లాన్ పెట్టుకోకు. మన దగ్గరే ఆటపాటలు ఉంటాయి, డ్యాన్సులు ఉంటాయి, మ్యాజిక్లు ఉంటాయి, మ్యూజిక్లు ఉంటాయి, షాన్ రెంజర్ల రాజేష్ అన్న పాటలు ఉంటాయి, యోచన అన్న పాటలు ఉంటాయి, తర్వాత రేలారే రేలా గంగక్క పాటలు, సతీష్ పాటలు, రాజు పాటలు, వస్నూరు రవీంద్ర అన్న కూడా స్పెషల్గా ఉద్యమ స్ఫూర్తిని నింపడానికి వస్తున్నాడు, రామంచ భరత్ అన్న ఉన్నాడు. ఇంకా కొంతమంది అతిథులను పిలవాల్సి ఉంది. వాళ్ళు బోలంత ఫన్ ఇక్కడే ఉంటుంది. మన ఆ 3 రోజుల్లో ఏదో ఒక మార్నింగ్ సెషన్ బీచ్కి వెళ్ళిరండి, ఏదో ఒక ఈవినింగ్ సెషన్ మీరు మూడో రోజు 4 గంటలకే క్లోజ్ చేస్తాం కాబట్టి మీరు అక్కడ కైలాసగిరికి వెళ్ళొచ్చు. ఇంకొక రోజు అదనంగా ఉండాలనుకుంటే మాత్రం తెల్లవారుజామున విశాఖపట్నం 7 గంటలకి కిరండోల్ ప్యాసింజర్ ఉంటుంది. ఓ అరగంట ముందే స్టేషన్కి వెళ్తే హాయిగా ట్రైన్లో ఆ సొరంగాల గుండా బొర్రా గుహల దగ్గర దిగి కటిక వాటర్ ఫాల్స్కి వెళ్ళి రావచ్చు. ఇంకా ఓపిక ఉంటే అనంతగిరి వాటర్ ఫాల్స్కి వెళ్ళొచ్చు. ఇంకా ముందుకు వెళ్తే రణజిల్లెడ వాటర్ ఫాల్స్, అరకులోయ, అక్కడ ఉన్నటువంటి చాపరాయి వాటర్ ఫాల్స్, ఆడ తేనె తయారీ కంపెనీలు చూడొచ్చు, ఫీల్డ్స్ చూడొచ్చు, అక్కడ బొటానికల్ గార్డెన్ చూడొచ్చు. అరకు వెళ్తే 1-2 రోజులు గడిపేయచ్చు. బొర్రా గుహలు చూడొచ్చు. తర్వాత ఇక్కడ వైజాగ్లో అయితే కైలాసగిరి చూడొచ్చు, ఆర్కే బీచ్ చూడొచ్చు, తెన్నేటి పార్క్ చూడొచ్చు, జూ పార్క్కి వెళ్ళొచ్చు, భీమిలి బీచ్కి వెళ్ళొచ్చు, ఋషికొండ బీచ్కి వెళ్ళొచ్చు, తొట్లకొండ బుద్ధిస్ట్ కేంద్రంకి వెళ్ళొచ్చు, సబ్మెరైన్ చూడొచ్చు, అలాగే షిప్ యార్డ్ చూడొచ్చు. బోల్డని చూడదగ్గ ప్రదేశాలు ఉన్నాయి. మీరు ఒక రోజు ముందే వచ్చి ఇవన్నీ చూసుకొని మా దగ్గరికి వచ్చేయండి నైటు, లేదంటే అయిపోయినాక ఒక రోజు ఉండడానికి ప్లాన్ చేసుకోండి. బోల్డ్ అని ఉంటాయి. మన సభలు ప్లస్ మీ కుటుంబం కాస్త ఆట విడుపు. ఏదో మత కార్యక్రమానికి వెళ్ళినప్పుడు లైన్లలో గంటల తరబడి నిల్చోవడమో, రోజుల తరబడి ఇరుకిరుకుగా ఉండి భయం భయంగా ఉండడం కాకుండా ఇక్కడ స్వేచ్ఛగా ప్రకృతిలో ఆస్వాదించే ప్రదేశంలో అందుకే పెట్టాం. Let's come and enjoy. ఓకేనా?
ఓకే బాబు.
తూర్పాటి సంతోష్కి మీ జిల్లా నుంచి చాలా తక్కువ మంది పేరు నమోదు చేసుకున్నారు. ఒకసారి మన కమిటీలో ఉన్న సానియాకి, నరేంద్రకి, అశోక్ అన్నకి, అందరికీ ఫోన్ చేసి ఫాలో అప్ చేయండి మిత్రులారా.